ఆంధ్రప్రదేశ్ దళిత ఐక్యవేదిక ఆహ్వానం మేరకు నేను ఈరోజు అంబేద్కర్ జయంతి వేడుకల్లో మన జెడ్పీ హై స్కూల్ సిద్ధవటం నందు ముఖ్య అతిథిగా పాల్గొనడం జరిగింది. సిద్ధవటం మండల లీగల్ సర్వీసెస్ కమిటీ ద్వారా నేను ఇవాళ అంబేద్కర్ మన భారత రాజ్యాంగ రూపకర్త యొక్క గొప్పతనం గురించి ఈరోజు మనం చెప్పుకోవడం జరిగింది. సో అంబేద్కర్ గారు ఎలా అయితే బడుగ బలహీన వర్గాలు, నిమ్న జాతుల కృషి కోసం ఎలా అయితే పాటుపడ్డారో, ప్రతి ఒక్క పౌరుడు కూడా కుల మతాలకు అతీతంగా పనిచేస్తూ అంబేద్కర్ గారు కృషి చేసినట్లు కృషి చేసి మన నిస్సహాయ స్థితిలో ఉన్న ఎటువంటి నిమ్న వర్గాలకు చెందిన వాళ్ళైనా, బడు బలహీన వర్గాలకు చెందిన వారైనా, మరియు ఏ ఇతర మతాలకు కానీ కులాలకు చెందిన వారైనా అందరికీ కూడా బాసటగా నిలబడుతూ అంబేద్కర్ ఆశయాలకు వారసులుగా నిలబడగలరని చెప్పేసి నేను ఆకాంక్షిస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు మరియు ఈ సందర్భంగా సమావేశాన్ని సమావేశంలో పాల్గొన్న అందరికీ నా నమస్కారం, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
స్థలం కావాలి, అది
మన స్థలం ముందు అఫీషియల్గా తీసుకొని ఒక రెజల్యూషన్ పెట్టి పాస్ చేసుకొని పంచాయతీలో కలెక్టర్ పర్మిషన్ ఇచ్చేస్తాడు ఇమీడియట్.
అమ్మా.
ఒక రెండు రోజుల్లో తెస్తా. మీరు రెజల్యూషన్ మీరు రెజల్యూషన్ పాస్ చేసి ఇస్తే రెండు రోజుల్లో ఆర్డర్ తెస్తాను నేను స్థలం కూడా.
సరే సరే, వస్తాం, మేము కలుస్తాం సార్.
అలాట్మెంట్ కూడా సమస్య ఏం లే.